Taste Daily. Taste the Daily.
MLA మూడంకేయడం, అధికారులతో ఎడ్డమంటే తెడ్డమంటూ ప్రతిపక్ష పాత్ర పోషించడం ఆ నియోజకవర్గానికి కలిసొస్తోందా? మంత్రితో ఢీ అంటే ఢీ అన్నట్టుగా ఉండడం ప్లస్ అవుతోందా? కుల బలం చూపించి మరీ తనకు కావలసిన పనులు చేయించుకుంటున్న ఆ శాసనసభ్యుడెవరు? ఆయన విషయంలో టీడీపీ అధిష్టానం వైఖరేంటి? రాజకీయ ఉద్దండులు ప్రాతినిధ్యం వహించిన అసెంబ్లీ నియోజకవర్గం శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస. ఇక టీడీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న Kuna Ravikumar కూడా ఈసారి కేబినెట్లో మంత్రి పదవి ఆశించి భంగపడ్డారు. ఆ తర్వాత నుంచే జిల్లాలో కుల సమీకరణాలపై చర్చలు పెరిగాయి. టీడీపీ రాజకీయంగా కాళింగులకు ప్రాధాన్యత ఇవ్వటం లేదని, ఆముదాల వలస నిర్లక్ష్యం చేస్తున్నారన్న విమర్శలు తెరమీదకొచ్చాయి. దాని ప్రభావమో మరొకటో గానీ మెల్లిగా పరిస్థితుల్లో మార్పు కనిపిస్తోందంటున్నారు పొలిటికల్ పండిట్స్. ఎమ్మెల్యే Kuna Ravikumar అనుచరులకు పార్టీ ప్రభుత్వ పరంగా గుర్తింపు పెరుగుతూ ఉండడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. జిల్లా కేంద్ర సహకార బ్యాంకు చైర్మన్ గా సివ్వల సూర్యనారాయణ, టీడీపీ జిల్లా అధ్యక్షుడిగా మొదలవలస రమేష్ ను నియమించారు. వీళ్ళిద్దరూ కూనా అనుచరులే. అలాగే పలు కార్పొరేషన్ డైరెక్టర్స్ పదవుల్లో కూడా ఎమ్మెల్యే వర్గానికి ప్రాధాన్యం దక్కుతోంది. అదే సమయంలో ఆముదాల వలస ముఖ చిత్రం మార్చేలా ప్రభుత్వం ఆధ్వర్యంలో పవర్ ప్లాంట్ నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ వచ్చింది. ఇక జిల్లాలో బలమైన కాళింగ సామాజిక వర్గానికి ప్రతినిధిగా ఉన్న ఎమ్మెల్యే Kuna Ravikumar కూడా పబ్లిక్ అండర్టేకింగ్స్ కమిటీ చైర్మన్ పదవి దక్కింది. ఇలా వరుసగా జరుగుతున్న పరిణామాల గురించి ఇప్పుడు ఆసక్తికరంగా మాట్లాడేసుకుంటున్నారు ఆముదాల వలసలో. మంత్రి పదవి రాకపోవడంతో అలకపాన్ పెక్కిన రవికుమార్ను బుజ్జగించేందుకు, పైగా ఆ సామాజిక వర్గంలో వ్యతిరేకత రాకుండా చూసుకునేందుకు ప్రభుత్వం డ్యామేజ్ కంట్రోల్ మొదలుపెట్టిందన్న మాటలు వినిపిస్తున్నాయి. అలాగే తనకు మంత్రి పదవి రాదని తెలిసిన కొత్తల్లో కూనా నిర్వహించిన బల ప్రదర్శన కూడా కలిసొచ్చిందన్న విశ్లేషణలున్నాయి. కాళింగ సామాజిక వర్గానికి అన్యాయం జరిగిందన్న కోణంలో జరిగిన చర్చకు సమాధానంగా ఇచ్చాపురం నుంచి హ్యాట్రిక్ విజయం సాధించిన ఎమ్మెల్యే బెందాళం అశోక్కు ప్రభుత్వ విప్ పదవి, మాజీ జడ్పీ చైర్మన్ కొడుకు చౌదరి అవినాష్ కు డీసీఎంఎస్ చైర్మన్ పదవులు దక్కాయన్న వాదన సైతం ఉంది. అయితే Kuna Ravikumar ఆశించిన మంత్రి పదవి రాకున్నా నియోజకవర్గానికి తన మనుషులకు కావాల్సిన వాటిని సాధించుకుంటున్నారన్న అభిప్రాయం ఉంది. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ఎక్కువ మంది ఎమ్మెల్యేలు మంత్రి అచ్చెన్నాయుడు కనుసన్నల్లోనే నడుస్తూ ఉంటారు. ఆయన సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్ అన్నట్టుగా ఉంటుందట వ్యవహారం. అదే సమయంలో అచ్చెన్నాయుడు వ్యతిరేక వర్గ ముద్ర పట్టం Kuna Ravikumar కు కలిసొచ్చిందన్న విశ్లేషణలు సైతం ఉన్నాయి. అది తమకు లాభించినట్టు భావిస్తోందట ఎమ్మెల్యే వర్గం. టీడీపీ జిల్లా అధ్యక్ష పదవికి అచ్చెన్న మరొకరిని ప్రపోజ్ చేసినా చివరకు Kuna Ravikumar ప్రధాన అనుచరుడు, సొంత సామాజిక వర్గానికే చెందిన నాయకుడికి ఇప్పించుకోగలిగారు. అలాగే జిల్లా రాజకీయాలు శాసిస్తున్న మంత్రి ఆముదాల వలస విషయంలో మాత్రం జోక్యం చేసుకోవడం లేదట. కూనాకు మంత్రి పదవి ఎపిసోడ్ తర్వాత జిల్లాలో కుల రాజకీయాల తుట్టె కదలడంతో అచ్చెన్న కూడా లైట్ తీసుకుంటున్నట్టుగా తెలుస్తోంది. సమావేశం ఏదైనా సరే ఎమ్మెల్యే కూనా ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ఉండడం, అధికారుల తీరును తప్పుపట్టడం, అది ప్రత్యర్థులకు అస్త్రంగా మారుతూ ఉండడంతో ఈ గొడవంతా ఎందుకనుకుని పార్టీ పెద్దలు కూడా మంత్రి పదవి తప్ప ఎమ్మెల్యే అడిగిన మిగతా పనులన్నీ చేసి పెడుతున్నట్టుగా తెలుస్తోంది. మిగతా వ్యవహారాలు ఎలా ఉన్నా కూనా వర్సెస్ అచ్చెన్నగా సాగుతున్న ఆధిపత్య పోరుతో ఆముదాల వలస నియోజకవర్గానికి మాత్రం మేలు జరుగుతోందంటున్నారు స్థానికులు.